కానీ మరి ఈయన కౌశిక్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టిండు, మీ బీజేపీ అసలు ఇక్కడ లేని లేదు, దానికంత సినిమానే లేదని చెప్పి అంటే మరి మీరు ఎందుకు ప్రెస్ మీట్ పెడతలేరు?
అది మేము బీజేపీ నాయకులుగా మేము ప్రెస్ మీట్ పెడితేనే పెడతారు. కానీ కొంతమంది నాయకులకు మా పార్టీలో ఉన్న నాయకుడు ఏదన్నా అంటే నాయకుని మీద కంటెంట్ పెడతారు.
మీ నువ్వు ఇప్పుడు
నాకు అంటే మా నాయకులు ఏమన్నా అంటే ఆ నాయకునికి కౌంటర్ ఇస్తారు. కానీ కౌశిక్ రెడ్డి ఇక్కడ బీజేపీ లేదు అని అంటే కొంతమంది అంటే ఉన్న పార్టీ నాయకులు, అధికారంలో ఇప్పుడు మండలాధ్యక్షులు, జిల్లా స్థాయిలో ఉన్న నాయకులు మరి ఇక్కడ బీజేపీ ఎందుకు లేము, మేము లేము అని ఎవరు మాట్లాడతలేరు. దీనిపైన అసలు ఏంది, ఇక్కడ ఏం జరిగిందనేది నాకు అర్థమవుతలేదు.
అంటే మొన్న ఏం జరిగింది అంటే ఈటల రాజేందర్ మొన్న కమలాపూర్కి వచ్చాడు. మీ ఇక్కడ స్థానిక ఎంపీ గారు మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ గారు ఇక్కడికి వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టాడు.
ఓకే, ఆయన ఆయన మా పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యుడు, ఎంపీ కానీ నేషనల్ ఎగ్జిక్యూటివ్ మెంబర్ కూడా.
ఓకే, మెంబర్ ఆయన వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఇక్కడ ఒక ఒక విలేకరు క్వశ్చన్ వేసిండు అక్కడ, బీ ఫామ్లు మీరే ఇస్తారా, ఇక్కడ ఒక వర్గపోరు నడుస్తూ ఉంది కదా అంటే, ఎందుకు ఏమైనా బీ ఫామ్లు మేమే ఇస్తామంటే జిల్లా అధ్యక్షుడు గంగాడి కృష్ణారెడ్డి ప్రెస్ మీట్ పెట్టిండు కదా, మరి దీనికి ఎందుకు పెట్టలేదు?
అది ఆయన విజ్ఞతకి వదిలేస్తాను. అంటే ఇక్కడ ఒక అపోహ ఉన్నది. గతంలో అసెంబ్లీ ఎలక్షన్ జరుగుతున్నప్పుడు రాజేంద్ర అన్నను ఓడగొట్టడం కోసం, అప్పుడు భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా ఓడగొట్టడం కోసం వీణగా వీణవంక మండలానికి చెందిన నాయకుడు డబ్బులు తీసుకున్నట్టు కూడా తెలుసు.
నువ్వు అటు చూడు.
ఇది పార్టీ అధిష్టానం దగ్గర ఉన్నది. ఆ ఆ ఇంటర్నల్ లెక్కలో కూడా నడుస్తాను. ఇప్పుడు నేను పార్టీకి సంబంధించిన విషయం కావచ్చు, బయట పట్టద్దు. కానీ వాళ్ళే కావచ్చు ఇప్పుడు ఇది ఆ కౌశిక్ రెడ్డిని వెనక్కేసుకొచ్చేది. ఎందుకంటే ఇప్పుడు పార్టీ సగం రా అది చేసుకుంటా ఇప్పుడు మాలాంటి నాయకులను ఇప్పుడు మేము సీనియర్లు పాత పార్టీ నుండి, ఎందుకంటే రాజేంద్ర అన్న రాకముందు నుండి పార్టీలు ఉన్నాం, రాజేంద్ర అన్నకు వ్యతిరేకంగా గెలిచిన వాళ్ళం మేము.
నువ్వు పాత
మాకు అంతకుముందే బండి సంజయ్ దగ్గర మేము దగ్గరనే ఉంటాను. ఇక్కడ ఇవన్నీ మాకు ఇక్కడ ఈ కాన్స్టిట్యున్సీలో ఏం జరుగుతాయో తెలుసు.
సీనియర్
ఆ తెలిసిన విషయాలు ఈ విషయాలు బండి సంజయ్కి తెలుస్తాయి అన్న ఉద్దేశంతో మమ్మల్ని ఈటల రాజేందర్ వర్గంగా ముద్రేయడానికి ఒక ప్రయత్నం చేసుకుంటా, ఈటల రాజేందర్ వర్గం ఇప్పుడు ఈయన ఈ మీటింగ్కి వేయండు, ఈయన ఈ మీటింగ్కి వేయండి అని ఈటల రాజేందర్ వర్గం అని ముద్రేసి సంజయ్కి దూరం చేయడానికి ఒక ప్రయత్నం చేస్తారు. ఇక్కడ
ఏంది అసలు వీళ్ళకి ఎక్కడ గొడవ వీళ్ళకి?
వాళ్ళ వాళ్ళు ఇప్పుడు వాళ్ళు వార్డు మెంబర్ గెలవరు, పోటీ చేయరు. మాలాంటి పోటీ చేసేటోళ్ళు అంటే వాళ్ళకు కసి, ఎందుకంటే వీళ్ళు వీళ్ళు గెలుస్తారు. మరి వాళ్ళు వాళ్ళ వాళ్ళకు జిల్లా స్థాయి నాయకులేనే, ఒక వార్డు మెంబరు సర్పంచ్ గెలవాలి కదా. నాయకుడు అన్నప్పుడు ప్రజాప్రతినిధి అయినప్పుడే కదా వాల్యూ ఉండేది.
అవును.
ప్రజాప్రతినిధి కాకుండా జిల్లా స్థాయి నాయకులు అని చెప్పుకుంటే ఎట్లా? నేను మా పార్టీ అని కాకుండా అందరం పోటీ చేద్దాం, మనిషి ఒకడ పోటీ చేద్దాం. పార్టీని హుజురాబాద్ నియోజకవర్గంలో ఎవరు ఏ పార్టీ ఎవడైనా విమర్శిస్తే ఊరుకునేది లేదు. భారతీయ జనతా పార్టీని ఎవరన్నా కానీ మేము భారతీయ జనతా పార్టీ సైనికులుగా స్పందిస్తాం. కానీ భారతీయ జనతా పార్టీని అని స్పందిస్తే ఈయన రాజేందర్ మనిషి అని ముద్రేస్తే, రాజేందర్ భారతీయ జనతా పార్టీ జాతీయ కౌన్సిల్ మెంబర్, ఆయన భారతీయ జనతా పార్టీ ఎంపీ.
మెంబర్. అవును అవును.
ఈయన ఇక్కడ ఈడ ఇరవై ఏళ్ళు ఎంపీగా అది ఎమ్మెల్యేగా పనిచేసిండు. ప్రతి గ్రామంలో ఆయనకు ప్రత్యక్ష సంబంధాలు ఉన్నాయి.
అవును.
పార్టీ నాయకులతో కాకుండా ప్రజలతోటి కూడా ఉన్న సంబంధాలు
అంటే గ- గతంలో బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా Etela Rajender గారు ఇక్కడ కష్టపడి అభ్యర్థులను గెలిపించి గెల నిలబెట్టి గెలిపించుకున్నాడు కదా.
గెలిపించుకున్నాడు.
ఆ,
ఇప్పుడు ఇప్పుడు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలనే గెలిపిస్తా అంటాడు ఆయన, బయట వాళ్ళను తీసుకొచ్చి గెలిపిస్తా అనేది ఏం లేదు.
మన ఆ,
యాక్చువల్గా మా పార్టీలో ఏ పార్టీకైనా ఇప్పుడు పోటీ చేయాలంటే ఒక సర్పంచ్కి పోటీ చేయాలంటే మినిమం పది ఇరవై అన్నౌన్ ఖర్చులు, లక్షల రూపాయల ఖర్చులు అవుతానే పోటీ చేయడానికి భయపడే పరిస్థితి ఉన్నది హుజురాబాద్ కాన్స్టిట్యున్సీలో అయినా ఎక్కడైనా.
ఉమ్, అంతే కదా. అవును. ఉమ్, ఆ, ఉమ్,
ఈ పరిస్థితుల్లో ఇద్దరు నాయకులు సంజయ్ గెలిపియాలి, ఈటల రాజేందర్ కలిసి గెలిపించాలి. ఎందుకంటే మేము వాళ్ళిద్దరి కోసం కష్టపడ్డాం, ఈటల రాజేందర్ కోసం కష్టపడ్డాం, సంజయ్ కోసం కష్టపడ్డాం.
ఉమ్, అవును.
ఈసారి మమ్మల్ని గెలిపించడం కోసం నేనోటి నేనోటి అంటే కాదు కదా, ఇద్దరు.
పాప ఇప్పుడు చాలా మంది కార్యకర్తలు డయంలో ఉన్నారు.
అదే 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 కదా ఇక్కడ హుజురాబాద్ కాన్స్టిట్యున్సీలో వచ్చిన ఇబ్బందే.
ఎందుకు అంటే ఆ, ఆ,
నేను టికెట్లు ఇస్తాను ఒకరు, లేకపోతే పార్టీ ఇస్తుందని ఒకరు అని చెప్పడం వల్ల అసలు పార్టీని బతికేయడం కోసం చేస్తారా హుజురాబాద్ నియోజకవర్గంలో, లేకుంటే కౌశిక్ రెడ్డికి అప్పచెప్పడం కోసం చూస్తారా అనే సందిగ్ధంలో నేను ఆ బీజేపీని అప్పచెప్పడానికి ఒక వర్గం ప్రయత్నం చేస్తుంది అనిపిస్తుంది నాకు ఇవన్నీ చూస్తే.
ఉమ్. బీజేపీ అంటే బీజేపీలో ఉన్న వాళ్ళే.
ఎందుకంటే ఆ బీజేపీలో ఉన్న వాళ్ళే ఆ దశలో కొంత కొన్ని మాకు ధైర్యం ఇవ్వడానికి నాయకుడు వచ్చి మాట్లాడితే మాకు ఇప్పుడు మేము కింది స్థాయి నుండి ప్రజల లోపల ఉండి వచ్చిన వాళ్ళం.
ఆ, అవును
తొంభై ఒకటి నుండి నేను రెండు వేల ఒకటి నుండి రంగాపూర్లో ఉప సర్పంచ్ చేసిన అప్పటి నుండి భారతీయ జనతా పార్టీకి ఇక్కడ నాయకులు లేడు.
అవును. ఉమ్, ఉమ్.
ఆ నాయకులు లేవడం వల్ల మేమే కష్టపడి ఎక్కడ లేకుండా ఉండడం వల్ల రాజేంద్ర అన్న అనేటోడు వచ్చిండు.
నువ్వు నువ్వు బీజేపీ నుంచి నువ్వు ఒక్కరివేనా సర్పంచ్?
నేను ఒక్కనే ఆ సర్పంచ్గా ఒక్కనే, ఉప సర్పంచ్గా ఒక్కనే ఇప్పటి వరకు నేను ఇప్పుడున్న ఇక్కడ హుజురాబాద్ కాన్స్టిట్యూన్సీలో అప్పుడు అంటే కమిట్మెంట్ ఉన్న లీడర్ ఈటల రాజేందర్.
ఇగో ఇది బీజేపీ నుంచి ఒక్కడే సర్పంచ్ ఇక్కడ హుజురాబాద్. ఆ,
ఆయన బీఆర్ఎస్లో ఉన్నప్పుడు ఆయనకు వందకు వంద శాతం గెలిపించుకున్నాడు.
ఉమ్,
అంటే ఆ లెక్క ప్రకారం ఆయన ఉన్నాడు.
ఉమ్.
ఇప్పుడు బీజేపీలోకి వచ్చిండు, బీజేపీలోకి వచ్చిండు బీజేపీ.
న్యాయం చేసిండు పార్టీకి.
అప్పుడు నేను ఈటల రాజేందర్కి వ్యతిరేకిని.
ఉమ్,
నేను ఈటల రాజేందర్ మీద ఎన్నో ప్రెస్ మీట్లు పెట్టినా.
ఆ,
ఇప్పుడు కూడా నేను చెప్తాను కదా, నా ప్రతిపక్షం ఉంటే కౌశిక్ రెడ్డి అయినా కంతే, ఈటల రాజేందర్ అయినా కంతే.
ఆ, అవును.
నా పార్టీలోకి వచ్చింది కాబట్టి నేను సమర్థించక తప్పదు కదా.
ఆ,
నా పార్టీలో ఉన్న ఎవరినైనా నేను ఎన్కేసుకొచ్చుకుంటా, అలా తప్పేంది?
ఉమ్, ఉమ్.
నేను వీననే ఎన్కేసుకోవాలి, ఆయననే ఎన్కేసుకోవాలి అనేది లేదు కదా. నేను
మరి ఎవ- ఎవ- ఎవరు ఇక్కడ ఎవరు మిస్టేక్ చేస్తా ఉన్నారు? మీ పార్టీలో ఎక్కడ పోతా ఉన్నది ఈ సమన్వయం? ఎవరు మిస్ ఎవరు దీనికి అంతటి కారణం అనుకుంటున్నావు?
ఒక జిల్లా స్థాయి నాయకుడు,
ఉమ్,
ఒక జాతీయ కార్యవర్గ సభ్యుడు వచ్చినా, జాతీయ ప్రధాన కార్యదర్శి వచ్చినా తను రిసీవ్ చేసుకొని వాళ్ళకు ఆ ఇన్ఫర్మేషన్ తీసుకొని రాగానే మీకు ఇన్ఫర్మేషన్ ఈయనకు ఆయనకు మధ్యన సమన్వయం చేసే స్థాయి లేకుండా ఒకరికే కొమ్ము కాస్తూ
ఉమ్. ఉమ్, ఉమ్, ఒకరికంటే
ఒక వ్యక్తికే చేసుకుంటూ, లేకపోతే నాకు సమాచారం ఇవ్వలేదని ఈయనేదో రెండుసార్లు ఎమ్మెల్యే గెలిచి ఓడిపోయినట్టు నాకు సమాచారం ఇవ్వలేదని, నాకు నేను పెద్ద జిల్లా బాసునని, మేము ప్రెస్ మీట్లు పెడితే కూడా మా మండలాధ్యక్షుని రాని, నేను జిల్లా కార్యదర్శిని, డబుల్ బెడ్రూమ్ మీద కేసు పెట్ ప్రెస్ మీట్ పెట్టాలి, ఆడ పబ్లిక్ నష్టపోతారు అని మా మండలాధ్యక్షునికి ఫోన్ చేస్తే ఆయన జిల్లా అధ్యక్షునికి ఫోన్ చేస్తారు నా ముందటనే.
ఆ, ఆ! హ్మ్. ఆ!
చేస్తే అది డబుల్ బెడ్రూమ్ కేసు ప్రెస్ మీట్కు నువ్వెందుకు పోతావు, ఆయన కర్ణాటక పర్సనల్ ఇష్యూ అంటాడు. నేను ప్రజల కోసం ప్రెస్ మీట్ పెడితే అది పర్సనల్ ఇష్యూ అంటాడు. ఇది ఇట్లాంటి పరిస్థితులల్లో మేము మేమేం చేయాలి?
ఆ!
ఇప్పుడు నా స్టెబిలిటీని తగ్గించుకొని తగ్గించుకోలేను. నేను ప్రజల కోసం ఎప్పటికీ కొట్లాడతాను.
హ్మ్.
ఇప్పుడు దళిత బంధు కోసం కానీ అన్ని ఇష్యూలల్లో నేను సర్పంచ్గా పబ్లిక్గా సెకండ్ విడత కోసం హుజురాబాద్ మండలంలో క్లస్టర్ ఆఫీసర్ సంతకం పెడితే ఫీల్డ్ అసిస్టెంట్లు వీళ్ళు ఎవరు సంతకం పెట్టకుండా వాళ్ళ తిప్ప తిప్పి పంపుతారు ఫైళ్ళను.
హ్మ్. హ్మ్.
అట్లాంటి వాటి కోసం మేము ఎందుకు ఊరుకుంటాం?
హ్మ్.
వాళ్ళు వాళ్ళు తిరగ తిరగడాన్ని మేము ఊరుకోలేము కదా. అదే డబుల్ బెడ్రూమ్ల కోసం నేను హైకోర్టులో కేసు వేసిన ప్రజలకు వంచాలనే ఉద్దేశంతో.
ఓకే. సూపర్.
ఇట్లాంటి విషయాలు ప్రజల కోసం పోరాడడంలో ఎప్పుడూ వెనుకుందని
కాదు. ఇప్పుడు జిల్లా అధ్యక్షుడు అయిపోయింది కదా! ఆల్రెడీ ఆయన టైం అయిపోయింది కదా! ఆల్రెడీ అందరికీ ప్రతి జిల్లాలో కొత్తోళ్ళకి ఇచ్చిర్రు కదా!
అది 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 పార్టీ అధిష్టానం చూసుకుంటుంది.
ప- నాకు తెలిసి కరీంనగర్ జిల్లా ఆయన ఒక్క ఆయన ఉన్నట్టున్నాడు అంతేనా?
ఇక్కడ
ఇంకొక ఒక్క ఆయన ఉన్న ఇంకొక ఆయన ఆ, ఆ, కరీంనగర్.
ఇప్పుడు రెండు జిల్లాలు మార్చాల్సినవి ఉన్నాయి, మేడ్చల్ మల్కాజ్గిరి ప్లస్ కరీంనగర్ జిల్లాకు సంబంధించింది.
ఆ,
మరి ఈయన ఈయనకు సంబంధించిన ఇష్యూస్ ఏమేమి ఉన్నాయి, వాటికి సంబంధించిన ఏమన్నా పాత రెండు వేల జనరల్ ఎలక్షన్ల అసెంబ్లీ ఎలక్షన్లలో ఏమన్నా జరిగినాయా, లేకపోతే ఎవరి కోసం అన్నా పనిచేసి అది చేసిందా, దానికి సంబంధించిన ఏమన్నా విచారణ జరిగితే ఈయన విషయం ఏందనేది బయటకు వస్తుంది.
ఆ, ఉమ్. ఆ, అందరినీ తీసేసినప్పుడు పదవి కాలం అయిపోయినప్పుడు ఈయన ఎందుకు ఉంచా ఉంచుతారు?
తీసేస్తారు, ఆయనను కూడా తీసేసే టైం వస్తుంది, తీసేసే రోజు తీసేస్తారు. పార్టీకి సంబంధించిన ఇక్కడ అందరినీ నిర్ణయం అందరినీ ఆలోచించి దానికి సంబంధించిన సమన్వయం చేసే వ్యక్తి దొరికినప్పుడు ఆ పార్టీని తీసేసే అవకాశం కూడా ఉంటుంది.
ఇప్పుడు ఈ- ఈ హుజురాబాద్ కాన్స్టిట్యున్సీకి ఈటల రాజేందర్ వచ్చి ప్రెస్ మీట్ పెడితే అక్కడ ఉన్న బీజేపీలు పాత బీజేపీలో ఎవరు రారు. బండి సంజయ్ వచ్చి ప్రెస్ మీట్ పెడితే వీళ్ళు అక్కడికి పోరు.
ఎందుకు రారు? అరే ఎందుకు రారే, మేము అందరం కలిసి పార్టీ ఉన్నోళ్ళం.
ఇప్పుడు మొన్న బండి సంజయ్ హుజురాబాద్కి వచ్చి సైకిల్ పంపిణీ అప్పుడు అక్కడ పాత బీజేపీ కొత్త బీజేపీలు ఈటల రాజేందర్ వర్గీయులు ఎవరు లేరుగా.
లేదు అందరం ఉన్నాం.
అవ్-
అరే అందరం కూర్చున్నాం అన్న, మేమెందుకు లేము?
ఆ.
కాకపోతే మా జిల్లా అధ్యక్షుడు అనేటోడు మా కాన్స్టిట్యున్సీ కన్వీనర్కు సమాచారం ఇవ్వకపోవడం వల్ల ఆ డిస్టర్బెన్స్ జరిగింది.
మరి ఈటల రాజేందర్ ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఈ జిల్లా అధ్యక్షుడు ఎప్పుడు రాలేగా?
మరి అది ఆయన ఇష్టం, ఆయన విఘ్నతకు వదిలేస్తాం. ఇప్పుడు ఆయన రావాల్సిన దాన్ని మనం ఎందుకంటాం?
ఆ, ఎలక్షన్ అప్పుడు బై ఎలక్షన్ ఎప్పుడైతే వచ్చిండు.
ఇప్పుడు ఆయన ఈ మండలంకు రావాలన్నప్పుడు మొన్న ఈ మండలంకు హుజురాబాద్ మండలంలో ప్రెస్ మీట్ పెట్టాలని అనే ఉద్దేశం ఉన్నప్పుడు హుజురాబాద్ మండల అధ్యక్షుడికి ఫోన్ చేసిండు.
ఆ.
హుజురాబాద్ మండల అధ్యక్షుడు నాకు ఫోన్ చేసిండు, అన్నకి ఇట్లా రాజేంద్ర అన్న ప్రెస్ మీట్ ఉన్నదట అని ఫోన్ చేసిండు.
ఉమ్. ఉమ్.
ఫోన్ చేసినప్పుడు నేను అన్న నాకు ఇవాళ వీలైతే లేదు, నాకు అంటే నేను ఈ ఊళ్ళో ఒక పని ఉండే, పెండింగ్ పని, ఐమస్ లైట్లు వేసేది ఉండే, అది ఇవాళ వస్తా అన్నాడు, నేను రాలేనని చెప్పిన డైరెక్టే.
ఆ.
అది తద్వారా మరి ఆయన పోయిండా పోలేదా నాకు తెలియదు, కానీ ఇన్ఫర్ ఇన్ఫర్మేషన్ అయితే నాకు ఇచ్చిండు.
లేడు ఎక్కడ కనిపి పక్కకే ఉండాలి కదా. ఆ.
మరి ఆయన ఎందుకు పోలేదని నేను ఎందుకు అనగలుగుతా?
ఆ.
<laughs>
బొడిగే శోభ గారు పక్కకు ఉంటారు కానీ ఈయనైతే కనిపించాడు ఇక్కడ.
అది అంటే కొన్ని కొన్ని చిన్నవి ఉన్నాయి, అయినా కానీ ఇక్కడ భారతీయ జనతా పార్టీ స్టాండింగ్లో ఉంటుంది. మీరు ఆ టెన్షన్ పెట్టాల్సిన అవసరం లేదు.
మాకే మా మాకు టెన్షన్ ఎక్కారు, మీకే టెన్షన్ ఉన్నది మాకంటే ఎక్కువ.
<laughs> మీరు మేము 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 ఎట్టి పరిస్థితుల్లో టెన్షన్ పడం. మా భారతీయ జనతా పార్టీ ఇద్దరు బలమైన నాయకులు ఉన్నారు, ఇద్దరు కేంద్ర స్థాయి నాయకులు ఉన్నారు.
మరి ఓల
ఇక్కడ మాకేం డోకా లేదు. కాకపోతే చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. అది ఒకరిద్దరు సమన్వయం చేయలేక, జిల్లా స్థాయి నాయకుడు ఇద్దరిని సమన్వయం చేయలేక మాకు ఈ పరిస్థితి ఏర్పడుతుంది. అది ఆల్రెడీ రాష్ట్ర అధ్యక్షుని దృష్టిలో ఉన్నది. ఈ సమన్వయం ఏం చేయాలనే ఉద్దేశంతో కూడా ఆలోచిస్తారు.
నువ్వు కరెక్ట్ చెప్తలేవు కానీ బయ అన్న బయట పడతలేడు, పార్టీ లైన్లు ఉన్నాడు. కానీ నాకు తెలిసి హుజురాబాద్లో బీజేపీలా ఈటల రాజేందర్ని ఏం నడవనిస్తలేరండి. ఇది ఓపెన్ సీక్రెట్గా. కరుణాకర్ అన్న సీనియర్ బీజేపీ నాయకుడు, రాజేందర్ అన్న కనుక ఇట్లే ఉంటే నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లో కూడా టికెట్, ఎమ్మెల్యే టికెట్ ఇయ్యరు. ఇది రాసి పెట్టుకోండి ఇక. బీజ ఎందుకు అంటే మొన్న హుజురాబాద్ నుంచి ఒక ఆయనను తీసుకొచ్చారు, వాళ్ళు వకుల భరణం ఆయనను చేంజ్ చేసుకున్నారు.
అట్లా ఇప్పుడు ఆయన ఆయన హుజురాబాద్ నుండి వచ్చి చేయంగానే ఆయన జాయిన్ చేసుకోగానే కనీసం ఆయన ఇప్పటికి హుజురాబాద్కి వచ్చిండా?
ఎవరు రాలేదు.
ఇప్పుడు హుజురాబాద్ కార్యకర్తలకు ఆయన పాత సీనియర్ బీజేపీ కార్యకర్తలు ఎవరు, కొత్త సీనియర్ బీజేపీ కార్యకర్తలు ఎవరు ఆయనకు తెలుసా? ఇక్కడ హుజురాబాద్కి వస్తారు అని లేకపోతే సరే పార్టీ అధిష్టానం ఏ నిర్ణయం తీసుకుంటుంది, ఎవరికి టికెట్ ఇస్తుంది అని సెకండరీ ఆప్షన్ అయినప్పటికీ ఒకరిని తీసుకొచ్చి ఇక్కడ రుద్దుతా అని మాత్రం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఎప్పుడైనా పార్టీ నిర్ణయం తీసేటప్పుడు అక్కడున్న సంబంధిత ప్రజల నాడి ఎలా ఉన్నది, పార్టీకి కావాల్సింది ఎమ్మెల్యేలు ఎంపీలు. అలా అట్లాంటప్పుడు పార్టీకి గెలిచేటోనికి టికెట్ ఇస్తుంది, సీటు పోయేటోనికి టికెట్ ఇచ్చి సీటు పోగొట్టుకునే అవకాశం ఉండదు కదా.
మొత్తానికైతే బీజేపీ నుంచే పోటీ చేస్తాడా రాజేంద్ర అన్న?
ఎవరు బీజేపీ నుండే పక్కా పోటీ చేస్తాడు, అదే అందులో డౌట్ ఏం లేదు. కాకపోతే కొన్ని చిన్న చిన్నవి చిన్న చిన్న ఛానళ్ళల్లో కొందరు గిట్టనోళ్ళు ఒకటి ప్రెస్ మీట్ పెట్టి ఆయన ఏదన్నా ఇప్పుడు మనిషి అన్నప్పుడు ఎప్పటికీ ఒక ఒక సందర్భంగా ఉండడు. నలుగురు కలిసి అన్న మాకు టికెట్లు ఎవరు ఇస్తారన్నా, మేము అటు పోయి అడగన్నా ఇటు పోయి అడగన్నా అని రెండు మూడు సార్లు రాజేందర్ అన్నను ఇబ్బంది పెట్టడం వల్ల
కానీ చాలా రాజేంద్ర అన్నతో ఉన్న వాళ్ళు మాత్రం చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు.
ఎవ్వరికి ఏ ఇబ్బంది జరగదు. అసలు పోటీల హుజురాబాద్ కాన్స్టిట్యున్సీలో ఇద్దరు కలిస్తేనే పోటీలో అభ్యర్థులు దొరుకుతారు.
నువ్వు గ్యారంటీ చేయగలుగుతావా అందరికి? వాళ్ళు సర్పంచ్ నిలబడ్డ అందరికి బీఫామ్ నువ్వు ఇస్తావని?
బీఫామ్ పార్టీ ఇస్తుంది, పార్టీ ఇస్తుంది అంటే ఫర్దర్గా రాజేందర్ అన్న ఉంటాడు, బండి సంజయ్ ఉంటాడు, వీళ్ళందరూ కలిసి రాష్ట్ర స్థాయిలో మా వర్గం అనేది ఉండదు, పార్టీ వర్గం.
మా వర్గీయులకే మేము ఇచ్చుకుంటాం అంటారు కదా. ఇప్పుడు అదే పంచాయతీ కదా.
ఈటల లేదు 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 అదే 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 పార్టీ వర్గం. మా వర్గం ఎందుకు ఉంటుంది అన్న? పార్టీ వర్గంలో భారతీయ జనతా పార్టీలో ఈటల రాజేందర్ ఉన్నాడు, భారతీయ జనతా పార్టీలో బండి సంజయ్ ఉన్నాడు.
అయితే వీళ్ళకి ఏ మధ్యలో విభేదాలు లేవు.
వీళ్ళు వీళ్ళ వీళ్ళిద్దరి మధ్యన ఎన్ని విభేదాలు ఉన్నా మమ్మల్ని గెలవడం కోసం కష్టపడతారు. కష్టపడకపోతే నెక్స్ట్ ఎలక్షన్లో వాళ్ళకి ఎట్లా బుద్ధి చెప్పాలన్నా ప్రజలు అది చూసుకుంటారు.
అంటే మిమ్మల్ని అంటే రాజేంద్ర అన్న వర్గీయులా ఈటల రాజేందర్ బండి సంజయ్?
ఇద్దరు ఇద్దరు బండి సంజయ్ బండి సంజయ్ ఈటల రాజేందర్ కలిసి స్థానికంగా మమ్మల్ని గెలిచే బాధ్యత. ఎందుకంటే వాళ్ళ కోసం మేము చేసినాం. మేము అప్పుడు మేము రాజేందర్ అన్న వర్గం అని సంజయ్కి ఇవ్వకుండా, సంజయ్ వర్గం అని రాజేందర్ అన్నకి ఇవ్వకుండా లేము. సంజయ్కి రాజేందర్ అన్నకు ఇద్దరికి బరాబరి కష్టపడ్డాం.
ఇప్పుడు
ఏ మేరకు కష్టపడానో ఆ మేరకు కష్టపడ్డాం మేము.
ఇప్పుడు ఇద్దరి ఇద్దరికి ఇద్దరికి ప్రచారానికి వస్తారా ఇద్దరు కలిసి?
కష్టపడట్లో ఎక్కడ కూడా ఇద్దరు రావాలి, మమ్మల్ని గెలిపించుకోవాల్సిన బాధ్యత కూడా వాళ్ళకున్నది.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే వాళ్ళ కోసం మేము కష్టపడ్డప్పుడు వాళ్ళు మమ్మల్ని గెలిపించకపోతే రేపు పొద్దున వాళ్ళు ప్రజల దగ్గరికి ఎట్లా వస్తారు?
ఉమ్. ఉమ్.
మీరు మీరు మీకోసం కష్టపడ్డ కార్యకర్తలనే మీరు గెలిపించుకోనప్పుడు మీరు మీరు వస్తే వాళ్ళు మా మాకు ఎంతో కొంత ఉన్నది కదా, మాకు బాగా లేకున్నా కానీ వాళ్ళు జిల్లా స్థాయి లేకున్నా కానీ మాకు గ్రామ స్థాయిలో ఉన్నది కదా, వాళ్ళన్నా ప్రశ్నిస్తారు కదా వచ్చినప్పుడు.
ఉమ్. అవును. రేపు పొద్దున అంతే అంతే అప్పుడు చెప్తారు సంగతి.
గట్లా.
రైట్.